కాకపోతే జనాలల్లో కూడా మంచి మార్పు కనిపిస్తుంది. ఇంత ముందుకు ఒక్కసారి మేము మోసపోయినాము, ఈసారి మోసపోవద్దు. ఎవరున్నా సరే మామూలుగా ఎవరు నిలబడ్డా కూడా గెలిపించుకోవాలన్న ఆలోచన అయితే ప్రతి ఒక్కరికి ఉంది. బీఆర్ఎస్ పోయిన తర్వాత జనాలలో ఎలాంటి కష్టాలు వచ్చినాయి, ఎట్లా ఉన్నది అనేది ప్రతి ఒక్కరు వినిపిస్తున్నారు. అంటే మామూలుగా విలేజ్లలో తిరుగుతుంటే తెలుస్తుంది.
ఓకే. అంటే ఇంకా ఇప్పుడు కేసీఆర్ గారిది రోడ్ షోనో ఏదో ఉన్నది, అది ఎట్లా ప్రభావం చూపించబోతుంది అనేది మీరు నమ్ముతున్నారు?
అవునవును, 100% బాగుంటుంది సార్. ఆల్రెడీ కేసీఆర్ పాలన ఎట్లా ఉన్నది అనేది ప్రతి ఒక్కరు చిన్నోళ్ళు పెద్దోళ్ళు ప్రతి ఒక్కరు చూసిర్రు కాబట్టి కేసీఆర్ ఉన్నది అని అంటే చిన్నోళ్ళు పెద్దోళ్ళు ప్రతి ఒక్కరు వస్తారు, దీన్ని సక్సెస్ఫుల్ చేస్తారు అనేసి మేము అనుకుంటున్నాం.
ఓకే. అంటే మిగతా నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలకు కాంగ్రెస్కి బలం ఉన్నది, మీ బలం ఏదనుకుంటున్నారు?
బలం లేదని ఎట్లా అనుకుంటాం సార్. కాకపోతే జనాలు అనేది ఏదో ఒకసారి మార్పు చూడాలనేసి కొంచెం ఇది చేసిర్రు. ఖచ్చితంగా 100% బలం ఉంటుంది. ఈసారి మాత్రం మేము ఖచ్చితంగా కష్టపడతాము. ఆల్రెడీ కేసీఆర్ చేసిన పనులు అది స్కీమ్స్ అన్ని చూసిర్రు కాబట్టి జనాలు కూడా మంచిగా 100% గెలిపిస్తారు అనేసి మేము అనుకుంటున్నాం.
ఓకే. ఫైనల్గా మీ ఈ భువనగిరి ప్రాంత ప్రజలకు మీరు ఏం చెప్తారు? పార్లమెంట్ ప్రాంత ప్రజలకు
భువనగిరి వాళ్ళకి ఈ కాన్స్టిట్యున్సీ కూడా అందరికీ చెప్పేది ఒకటే. ఎందుకంటే ఒక్కసారి ప్రభుత్వం మారిన తర్వాత పదవులు పోయిన తర్వాత జనాలల్లో ఎట్లాంటి ఇబ్బందులు గురవుతారు, ఎట్లయితారు అని ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి ప్రతి ఒక్కరు ఫస్ట్ మనని మనం మార్చుకోవాలి. పనిచేసే వాళ్ళు ఎవరు, జనాల కోసం నిలబడే నాయకులు ఎవరు అనేది తెలుసుకొని ఖచ్చితంగా కారు గుర్తుకే ఓటేసేసి మన క్యామ మల్లేష్ అన్నని గెలిపించుకోవాలనేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం.
ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉందని మీరు నమ్ముతున్నారు?
మెజార్టీ అంటే చెప్పలేదు సార్ జనాలల్లో ఎట్లా ఉంది అనేది. కాకపోతే మంచి మెజార్టీ వస్తుందని మేము అనుకుంటున్నాము. అది నా పేరు మద్దెల మంజుల సార్,
రైట్. మీ పేరు? మాట్లాడు. మీ హోదా?
సర్పంచ్,
ఓకే. ఎక్కడ సర్పంచ్? ఏ ఊరు?
కేహెచ్పల్లి, వలిగొండ మండలం.
Okay okay.